ఒక గుండమ్మ కథ, ఒక మిస్సమ్మ, ఒక నువ్వు నాకు నచ్చావు, వీటికి సీక్వెల్ ఉండదు. శాశ్వతంగా నిలిచే జ్ఞాపకాలు మాత్రమే ఉంటాయి అంటూ నువ్వు నాకు నచ్చావ్ రీ రిలీజ్ ప్రెస్ మీట్లో చిత్ర యూనిట్ చెప్పిన మాటలు సగటు సినీ ప్రేమికుడి గుండెను తాకాయి.
Nuvvu Naku Nachav గురించి ఎంత చెప్పినా తక్కువే. మీరందరూ చూసుంటారు సినిమా. థియేటర్స్లో మళ్ళీ చూస్తే మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే సినిమా ఇది ఒక్కటే. అసలు నాకు తెలిసి ఒక గుండమ్మ కథ, ఒక మాయ బజార్, ఒక నువ్వు నాకు నచ్చావు, ఈ మూడే. ఇంకా వేరే ఇండస్ట్రీలో ఏ సినిమా లేదు రిపీటెడ్గా చూడాలనిపించే సినిమాలు.
ఈ సినిమా కేవలం 24 రీళ్ల వినోదం మాత్రమే కాదు, తెలుగువారి ఇళ్లల్లో ఒక భాగమైన ఎమోషన్. జనవరి 1న 4K వెర్షన్లో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న ఈ సినిమా గురించి నాటి షూటింగ్ సమయంలో జరిగిన విశేషాలను చిత్ర బృందం నెమరు వేసుకుంది. ఆ ఆసక్తికరమైన ఫ్లాష్ బ్యాక్ విశేషాలు మనం కూడా తెలుసుకుందాం. ఈ సినిమాకి ఆత్మ త్రివిక్రమ్ శ్రీనివాస్ రాసిన మాటలే అని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. షూటింగ్ సమయంలో డైరెక్టర్ విజయ్ భాస్కర్, రైటర్ త్రివిక్రమ్ కలిసి వెంకటేష్ బాడీ లాంగ్వేజ్ను దృష్టిలో పెట్టుకునే ప్రతి సీన్ని డిజైన్ చేశారు. ముఖ్యంగా అనకాపల్లి యాసలో వెంకటేష్ చెప్పే డైలాగులు ఎంత సహజంగా ఉంటాయో మనందరికీ తెలిసిందే. షూటింగ్ స్పాట్లో త్రివిక్రమ్ రాసిచ్చే డైలాగులను వెంకటేష్ సింగిల్ టేక్లో ఓకే చేశాడు. ఆ సమయంలోనే త్రివిక్రమ్ వెంకటేష్ కామెడీ టైమింగ్ని పూర్తిగా వాడుకున్నాడు. అందుకే నీకు ఏమొచ్చు అని ప్రకాష్ రాజ్ అడిగితే ఈత వచ్చు లాంటి డైలాగులు 2 దశాబ్దాల తర్వాత కూడా మీమ్స్ రూపంలో ట్రెండ్ అవుతున్నాయి. ఈ సినిమాలో నందు పాత్ర కోసం చిత్ర యూనిట్ పడిన పాటలు అన్నీ ఇన్ని కావు. మొదట ఈ పాత్ర కోసం త్రిష, గజాల, మాలవిక వంటి హీరోయిన్లను అనుకున్నారు. కానీ వెంకటేష్ పక్కన ఒక ఫ్రెష్ ఫేస్ ఉంటే బాగుంటుందని భావించిన సురేష్ బాబు, విజయ్ భాస్కర్ చివరకు ముంబైలో ఆడియన్స్ నిర్వహించారు. అక్కడ తెలుగు ఏమాత్రం రాని అమాయకంగా కనిపించిన 16 ఏళ్ల ఆర్తి అగర్వాల్ను చూడగానే మన నందు దొరికేసింది అని ఫిక్స్ అయ్యారు. ఆమెకు భాష రాకపోయినా షూటింగ్ సమయంలో అసిస్టెంట్ డైరెక్టర్ల సహాయంతో డైలాగులు నేర్పించుకొని తన హావభావాలతో మ్యాజిక్ చేసింది. ఆర్తి అగర్వాల్ డెబ్యూతోనే స్టార్ హీరోయిన్గా మారిపోవడానికి ఈ సినిమానే పునాది. సినిమాలో హీరోయిన్ తండ్రి పాత్ర అయిన శ్రీనివాస్ మూర్తి ఎంత కీలకమో తెలిసిందే. మొదట డైరెక్టర్ విజయ్ భాస్కర్ ఈ పాత్ర కోసం నాజర్ని తీసుకోవాలని అనుకున్నారు. కానీ నిర్మాత స్రవంతి రవికిషోర్ మాత్రం ఆ పాత్రలో ప్రకాష్ రాజ్ ఉంటేనే ఆ వెయిట్ వస్తుందని పట్టుబట్టారు. అప్పట్లో ప్రకాష్ రాజ్ డేట్స్ దొరకడం చాలా కష్టంగా ఉన్నా, ఆయన మీద కొన్ని ఆంక్షలున్నా సరే నిర్మాత రవికిషోర్ రిస్క్ తీసుకొని మరీ ఆయన్ను ఒప్పించాడు. చివరకు క్లైమాక్స్ సీన్లో వెంకటేష్, ప్రకాష్ రాజ్ల మధ్య వచ్చే ఎమోషనల్ సీన్ చూశాక ఆ నిర్ణయం ఎంత సరైందో అందరికీ అర్థమైంది. ఈ సినిమా కథంతా ఒకే ఇంట్లో జరుగుతుంది. ఇందుకోసం నానక్రమ్గూడ రామనాయుడు స్టూడియోలో ఆర్ట్ డైరెక్టర్ పేకేటి రంగా దాదాపు 60 లక్షల ఖర్చుతో ఒక అద్భుతమైన ఇంటి సెట్ను వేశాడు. 25 ఏళ్ల కింద ఇది చాలా ఎక్కువ. సినిమా షూటింగ్ దాదాపు 64 రోజుల్లో పూర్తవగా అందులో ఎక్కువ భాగం ఈ సెట్లోనే జరిగింది. సెట్లో వాతావరణం ఎప్పుడూ షూటింగ్లా కాకుండా ఒక పిక్నిక్లా ఉండేదని నటీనటులు చెప్తుంటారు. వెంకటేష్, బ్రహ్మానందం, సునీల్, ఎంఎస్ నారాయణ వంటి హేమా హేమీలు ఉండడంతో సెట్ మొత్తం నవ్వులతో నిండిపోయేదని, ఆ కెమిస్ట్రీనే తెరపై కూడా కనిపించిందని చిత్ర యూనిట్ గుర్తు చేసుకుంది. సినిమా షూటింగ్ అయిపోయాక ఫస్ట్ వర్షన్ చూసినప్పుడు ఏదో వెల్తీగా అనిపించిందట మేకర్స్కు. కానీ మ్యూజిక్ డైరెక్టర్ కోటి చేసిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ సినిమా స్థాయిని పెంచేసింది. ముఖ్యంగా సెంటిమెంట్ సీన్లలో వచ్చే మ్యూజిక్, కామెడీ సీన్లలో వచ్చే సౌండ్ ఎఫెక్ట్స్ సినిమాకు ప్రాణం పోశాయి. నువ్వు నాకు నచ్చావని టైటిల్ కార్డు పడినప్పుడు వచ్చే ఆ సిగ్నేచర్ ట్యూన్ ఇప్పటికీ ఎవర్ గ్రీనే. సీక్వెల్ అనేవి కథను పొడిగించగలవు, కానీ ఇలాంటి మ్యాజిక్ను మళ్ళీ రీక్రియేట్ చేయలేవు. అందుకే నువ్వు నాకు నచ్చావ్ ఎప్పటికీ ఒక తీపి జ్ఞాపకమే. ఈ జనవరి 1న మరోసారి థియేటర్లకు వెళ్ళి హాయిగా నవ్వుకోండి.